హాయ్ అండి, నేను మీ కవిత వీరన్న. మీరు చూస్తుంది కవిత వ్లాగ్స్. ఈరోజు ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకునే ఆనియన్ అండ్ కొత్తిమీర పకోడీ చూద్దామండి. ముందుగా ఆనియన్స్ను సన్నగా కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత సన్నగా కోసుకుంటే పకోడీ అంతా క్రిస్పీగా వస్తుందండి. నేను చూపించిన విధంగా సన్నగా కోసి పక్కన పెట్టుకోండి. ఈ రెసిపీ అయితే కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే ఈజీగా నేర్చుకుంటారని అంటూ పెడుతున్నా అండి. ఆనియన్స్ను అలా ఒక ప్లేట్లో వేసుకొని ఆనియన్స్కు సరిపడంత శనగపిండి, అలాగే ఒక్కసారి దాన్ని కలుపుకొని, అలాగే అందులో కొంచెం గోధుమ పిండి వేసుకొని వేసి బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకుంటే ఆనియన్స్ కంటే గోధుమ పిండి ఉన్న శనగపిండి కొంచెం తక్కువే ఉండాలండి, అలా చూసుకోండి. అలా ఆనియన్స్ ఎక్కువ ఉంటే కొంచెం పకోడీ అనేది టేస్ట్ ఉంటుందండి. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని కలుపుకోండి. అందులో కొంచెం ఓమా, అలాగే ఉప్పు, మసాలా, గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. అలా వేసిన తర్వాత సరిపడినంత కారం వేసి మనకు కావలసినంత కొంచెం కొత్తిమీర, కొత్తిమీరతోటి టేస్ట్ బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. అలా వేసి ఫస్ట్ వాటిని పొడి పిండిని అంతా బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే పకోడీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అలా కలుపు అలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటా మనకు సరిపడంత కలుపుకోవాలి. మరి గట్టిగా కాకుండా మామూలుగా కలుపుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి అది నూనె బాగా వేడెక్కాక మనం పకోడీలా వేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన పకోడీ అయితే రెడీ అవుతుందండి. అది మంచిగా కొంచెం నార్మల్ సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. బాగా హైలో పెడితే మాడిపోతాయి ఆనియన్స్. మనం ఎందుకంటే ఆనియన్స్ బాగా వేసాం కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలా వేయించుకొని మనకు కావాల్సినన్ని బాగా ఎక్కువ వేయొద్దండి, కొంచెం పిండి పిండి అయితే కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకుంటా పకోడీని అయితే రెడీ చేసుకోండి. ఇలా చేసి చూడండి. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనకు కావాల్సిన అన్నీ వేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోద్ది.